ఏలూరు జిల్లా వ్యాప్తంగా రేపు ప్రభుత్వ పాఠశాలలో Parents' Association ఆధ్వర్యంలో జరిగే సమావేశాలను పండుగ వాతావరణంలో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి తెలిపారు. తల్లిదండ్రులకు, పిల్లలకు, అదేవిధంగా పిల్లలకు ఉపాధ్యాయులకు మధ్య ఒక విధమైన స్నేహపూర్వక సంబంధం ఏర్పడినప్పుడే విద్యార్థి భవిష్యత్తుకు చదువు తోడై మంచి పునాది ఏర్పడుతుందని అన్నారు. దీనికి అనుబంధంగా జరిగే తల్లిదండ్రుల సమావేశం వేదికగా కావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించే మధ్యాహ్న భోజన పథకం విద్యార్థులకు ఆరోగ్యకరంగా ఉండే విధంగా పోషకాహారంతో కూడిన భోజనాన్ని అందించాలన్నారు. మధ్యాహ్నం భోజనం విషయంలో మెనూ ప్రకారం సక్రమంగా అందించేందుకు కృషి చేస్తున్నామని జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ పేర్కొన్నారు. జిల్లాలోని అన్ని పాఠశాలల్లో తల్లిదండ్రులు పాల్గొని సమావేశాలను విజయవంతం చేయాలని కోరారు.
మన జిల్లాలో ఒక 36 స్కూల్స్కి మనం హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాం. వేరెవర్ స్క్రీనింగ్ is done అక్కడికి హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబడుతుంది. సో పిల్లవాడు ఒక ఫిజికల్ హెల్త్ స్టేటస్ కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తాము. ఒక హెల్త్ కార్డ్ స్క్రీనింగ్ అయిన స్కూల్స్లో ఒక 36 స్కూల్స్లో హెల్త్ కార్డ్స్ కూడా ఇస్తాము. సో ఇవన్నిట్లో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పేరెంట్స్కి ఇవన్నీ తెలియాలి. ఇదంతా కూడా ఏంటంటే లెర్నింగ్ అవుట్కమ్ బాగా పెంచాలి. అంటే ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా మన గవర్నమెంట్ స్కూల్ కూడా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతోనే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా పంపించారు. అదేవిధంగా పిల్లల హెల్త్ కార్డులు కూడా మనం డిఎంహెచ్ఓ సహకారంతో అన్ని స్కూళ్ళల్లో కూడా వాళ్ళకి హెల్త్ కార్డులు ప్రిపేర్ అయ్యాయి, ఆ స్కూల్స్కి వెళ్తున్నాయి. అదేవిధంగా రేపు మనకు మెనూ కూడా సాటర్డే మెనూ ఏదైతే ఉందో వైట్ రైస్, అంటే మామూలుగా గ్రీన్ లీవ్స్ రైస్ చేస్తారు, దాని బదులు వైట్ రైస్, పప్పు కానీ పప్పు చారు కానీ, గ్రీన్ చిక్కీ, రాగి జావా, లోకల్గా దొరికేటువంటి వెజిటబుల్ కర్రీ కూడా చేయమని పొద్దున వచ్చింది. ఆ విధంగా పొద్దున 9 o'clock నుంచి స్టార్ట్ అయ్యి వెల్కమ్తో స్టార్ట్ అయ్యి తర్వాత మదర్స్కి అయితే రంగోలీ, ఫాదర్స్కి అయితేనేమో టగ్ ఆఫ్ వారు అవి పెట్టి 12:45కి మధ్యాహ్న భోజనం కార్యక్రమంతో రోజు యాజ్ యూజువల్గా సాటర్డే పెట్టే భోజనంతో స్వీట్ పొంగల్తో సహా అన్ని అవే చేయమన్నారు. దానికి సంబంధించి మనం స్కూల్ వాళ్ళందరికీ చెప్పాము. ఎందుకంటే పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వస్తున్నారు కాబట్టి దానికి సరిపడా మెనూ అదంతా ఎస్టిమేషన్ చేసుకొని ఎటువంటి తల్లిదండ్రులే ఇప్పుడు మనకు వాళ్ళే అతిథులు, పేరెంట్సే అతిథులు కాబట్టి వాళ్ళకు ఎటువంటి